ఏమ్మా పిల్లలు వెళ్ళిపోయారా?
వెళ్ళిపోయారు.
ఓకే, ఏంటి అటు ఇటు తిరుగుతున్నా?
నేనే చదువుతున్నా, నీకు అయిపోయారు 2 రోజులు అటు.
కానీ మంచి పిల్లలమ్మా, చక్కగా ఎక్కడొస్తే అక్కడే పెడతారు, వాడిన దగ్గరే మమ్మీ సర్దుకుంటుందిలే అని కదా. నువ్వు కూడా వాళ్ళు ఏం చేస్తాను నేను చేస్తాలే.
వాళ్ళ ఆడపిల్లలు అన్నీ సర్దుకొని నీట్గా ఉంచుకోవడానికి, మగపిల్లలు వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోవడమే గొప్ప ఈ రోజుల్లో.
ఓకే,
అది
ఏంటి అన్నీ సర్దుకుంటున్నావు ఏంటి? బయటికి వెళ్ళాలని చెప్పాగా. అందరూ ఉంటే గలగలగలగల్లా ఉంటుంది, ఎవరు లేకపోతే ఇల్లు లోపల సైలెంట్గా సైలెంట్ కిల్లింగ్లా ఉంటుంది. అయిపోయిందా? బయటికి వెళ్ళి వచ్చేస్తాం ఫ్రెండ్స్, 1 అవర్.
బయటకని ఆఫీసు తీసుకొచ్చావేంటండి?
పార్టీ వాళ్ళు వచ్చారు, పార్టీ వాళ్ళు వచ్చారు, చూసుకొని అటు వెళ్దాం.
లక్ష్మి నాష్టా హో గయా?
अभी काम करके आया, बाथरूम साफ करके आया।
ठंडा गया, गरम गरम है।
हाँ, आगे गरम।
వంకాయ కాసిందిగా లక్ష్మి.
हाँ, వంకాయ
ఏది ఎక్కడ కాసింది?
कुछ भी नहीं आ रहा भाभी उसमें।
లక్ష్మీ వాళ్ళ చెట్లకి వంకాయలు కాసినాయి. చిక్కుడుకాయ చెట్ల కింద నేతి బీరకాయ అన్నమాట. ఇది ఒక కాయ అయితే పడింది. ఇహ చిక్కుడుకాయలు ఉన్నాయి, కాకపోతే ఏంటంటే ఇంకొంచెం గింజ ముదరాలి, పిందెలుగా ఉన్నాయి. మొన్నే కోసుకుని వెళ్ళాను, అర కేజీ చిక్కుడుకాయలు అయితే అయినాయి. ఇంకొక 3-4 డేస్ అయితే ఇవి కూడా చక్కగా మనకి ఒక పావు కేజీ అర కేజీ అలా వస్తాయి అన్నమాట. చుక్కకూర పోయింది, మళ్ళీ వేసుకోవాలి. పాలకూర కుదిరితే పాలకూర చుక్కకూర కోసుకెళ్దాం, వేట్లన్నీ వేసుకోవడానికి ఉపయోగపడుద్ది. మన అరటి చెట్టు అయితే ఇప్పుడే వస్తుంది. మళ్ళీ ఏదో నారేసినట్టున్నారు లక్ష్మీ వాళ్ళు.
టమాటాలు. డానీ డానీ నిద్రపోతుంది. చూడండి ఫ్రెండ్స్, బయటకు వచ్చాం కదా, రోడ్డు మీద అయితే ఈ కుక్క పిల్లలు భలే ముద్దుగా పడుకున్నాయి.
ఏనా?
ఇడ్లీ తిను.
ఇడ్లీ తినాలా? అంటే ఇవాళంతా వాటర్ తాగేసి ఫ్రీగా వదిలేసి నిన్న మొన్న కొంచెం హార్డ్ food తిన్నా కదా,
గ్యాస్ ఫామ్ అయింది.
హార్డ్ food తిన్నా కదా నిన్న మొన్న.
తిన్నావులే, అలాగే ఒకేసారి ఏమి తినకుండా ఉంటే గ్యాస్ ఫామ్ అయింది.
అంటే నాకు అర్థమయ్యిద్ది అలాగా. అప్పుడు ఏం చేస్తానంటే నేను ఒక రోజంతా వాటరు, సబ్జాలు, మజ్జిగ ఇలాంటివి తాగేసి అది పెడతాయంటే ఇది పెట్టేసి సాయంత్రం 4 గంటలకి ఇక లంచ్ చేసేస్తా. అయితే చల్లని గాలి, అదిగో చూడు క్రికెట్ ఆడేది ఇక్కడే వాళ్ళు పిల్లలు వచ్చి.
బాక్స్ క్రికెట్ ఇక్కడేనా?
అదిగో
చూపించు.
అదిగోండి ఫ్రెండ్స్, ఆ కనిపించేదే బాక్స్ క్రికెట్ పిల్లలు ఆడుతున్నారు సరే. ఇక్కడ చక్కగా రెస్టారెంట్ బయట చల్లని గాలిలో ఇలా కూర్చొని ఇలా ఉండేది. ఆ బాబు అయితే ఆనియన్ దోశ చెప్పింది. ఏంటిది అది? కట్టారా? అది మొబైల్ టిఫిన్. ఇక్కడికి వచ్చాం, ఇది తినేసి ఇక బ్యాంక్ వచ్చి పక్కనే పని ఉంటే ఈ పనికి వచ్చేసాం. ఈ రోడ్డు బారు బారు చక్కగా చెరుకు రసాలు, పళ్ళు గిళ్ళు అన్నీ పెడతారు. ఏమా ఎలా ఉంది దోశ? నాకు ఏమా చట్నీ, అల్లం పచ్చడి, సాంబారు. ఎలా ఉంది నాన్న దోశ?
యావరేజ్.
యావరేజా? మీడియం. ఓకే. ఏ మన ఇంట్లో వేసుకుని టేస్ట్ రావాలంటే ఏడొస్తుంది? రోడ్డు మీదకి వచ్చినప్పుడు ఇక అడ్జస్ట్ అవ్వాలి, యావరేజ్ టు యావరేజ్.
అయితే మంచి స్నాక్ ఐటెంతో అయితే మేము ముందుకు వచ్చేసేస్తాను. మనకి పిల్లలు స్కూల్ నుంచి వచ్చినా కాలేజీ నుంచి వచ్చినా రాగానే ఏదో ఒకటి అడుగుతూ ఉంటారు కదా, ఏమన్నా ఉన్నాయా పెట్టు మమ్మీ అని చెప్పేసేసి అని. మేమైతే కనుక ఇప్పుడు మంచి హెల్తీగా ఒక స్వీట్ అయితే చేయబోతున్నాను. ఒక కప్పు గోధుమ పిండితో చాలా హెల్దీ స్వీట్ అయితే చేయబోతున్నాను. అదేంటి అని అంటే శక్కరపార అండి. చాలా హెల్దీగా చాలా టేస్టీగా చేసేసుకోవచ్చు. మనకి బయట స్వీట్ షాప్లో దొరికే విధంగానే అంతకంటే హెల్దీగా మనం చేసుకుంటాం. బయట దొరికేదైతే కనుక మనకి మైదాతో ప్రిపేర్ అయ్యిద్ది. మనమైతే కనుక మైదా అనేది యూస్ చేయకోకుండా ఓన్లీ గోధుమ పిండి బెల్లంతోనే మనము ఈ స్వీట్ అనేది చేసుకుంటాం అన్నమాట. మరి అది ఎలా ప్రిపేర్ చేయాలో ఏంటో ఒకసారి చూపించేస్తాను. అలాగే మన వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ప్లీజ్ ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడైతే నేను ఈ కప్పుతో 1 కప్పు గోధుమ పిండి తీసుకుంటున్నాను. మనం ఏ స్వీట్ చేసుకున్నా చిటికెడు సాల్ట్ వేసుకుంటే స్వీట్ అనేది చాలా టేస్టీగా పర్ఫెక్ట్గా వస్తుంది అన్నమాట. నేనైతే ఒక చిటికెడు సాల్ట్ వేసుకున్నాను. ఒకసారి కలిపేస్తున్నాను.
హ్మ్.
హాఫ్ టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడరు. మనం ఏ కప్పుతో అయితే గోధుమ పిండి తీసుకున్నామో అదే కప్పుతో బొంబాయి రవ్వ వేసుకోవాలి. బొంబాయి రవ్వ తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని మెత్తని పిండిలాగా పట్టుకోవాలన్నమాట.
హ్మ్.
చక్కగా మెత్తని పిండిలాగా చేసేసుకున్నాను. ఒకసారి కలుపుకున్నాను. ఇప్పుడైతే 2 టేబుల్ స్పూన్ నెయ్యి చక్కగా కరగబెట్టేసేసుకున్నాను. ఇప్పుడు ఈ నెయ్యి కూడా వేసేసుకోవాలి. మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. నెయ్యి మంచి కమ్మటి వాసన వస్తుంది.
ఇలాచీ కూడా వేసావుగా.
ఈ పిండి మొత్తానికి ఈ నెయ్యి కలిసే విధంగా మంచిగా కలుపుకోవాలన్నమాట. మనకి ఈ పిండికి నెయ్యి సరిపోయిందో లేదో మనకు తెలుసుకోవాలనుకుంటే ఇది మొత్తం పిండంతా ఒకసారి కలిపేసేసుకొని ఇలా పట్టుకుంటే ఇలా ఉండవ్వాలన్నమాట. ఇలా ఉండైతే మనకి ఈ పిండికి సరిపడా నెయ్యి వేసినట్టుగా మనకి అర్థమైపోయిద్ది. ఒకవేళ ఇలా ఉండవ్వలేదనుకోండి, అప్పుడు ఇంకో 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుంటే సరిపోయిద్ది. ఇప్పుడైతే మనం వేసుకున్న నెయ్యి కరెక్ట్గా సరిపోయింది. పక్కన పెట్టేసుకుందాం. ఇది మీరు ఏదైతే మెజర్మెంట్ తీసుకున్నారో కప్పుతో, నేనైతే ఈ కప్పుని కొలతగా పెట్టుకున్నాను. ఈ కప్పుతోనే గోధుమ పిండి తీసుకున్నాను 1 కప్పు, 1 కప్పు బొంబాయి రవ్వ తీసుకున్నాను. సేమ్ అదే కప్పుతో ముప్పావు వంతు బెల్లం వేసుకోవాలన్నమాట. ముప్పావు వంతు బెల్లం వేసుకొని పావు వంతు వాటర్ వేసుకొని ఆ బెల్లాన్ని శుభ్రంగా కరగపెట్టేసేసుకోవాలి. చూడండి, చక్కగా కరగబెట్టేసుకున్నాను బెల్లం అయితే నేను. వడగట్టేసుకుందాం.
బా భలే ఉందా స్మెల్ బెల్లం.
ఇప్పుడైతే ఒకసారి కలిపేసుకుందాం.
కాలిద్దాం, చల్లగానుందా?
కొంచెం గోరువెచ్చగా ఉంది అంతే.
కలిపే.
మనకి ఈ బెల్లం కరగబెట్టుకున్న వాటరు చాలకపోతే కనుక మనం పాలైనా యూస్ చేసుకోవచ్చు. ఆల్రెడీ పాలు కూడా కాసి పక్కన పెట్టేశాను.
అంటే వేడి గోరువెచ్చని పోయాలా?
అంటే మనకి బెల్లం కరగబెట్టుకున్న వాటర్ కూడా మనకి చల్లారిపోవాలి. అలాగే పాలు కూడా చల్లారిపోయినయే మనం కలుపుకోవాలన్నమాట. వేడివేడి కలపకూడదు. మనకు ఆల్రెడీ ఇందులో బొంబాయి రవ్వ వేసాం కాబట్టి అది కొంచెం ఎక్కువ వాటర్ని పీల్చుకునే గుణం బొంబాయి రవ్వకు ఉంది కాబట్టి కొంచెం కలుపుకునేటప్పుడే పిండి లూజ్గా కలుపుకోవాలి.
ఓకే.
పిండిని ముద్దలాగా కలిపేసేసుకున్నాను. చూడండి, సేమ్ మనకి గోధుమ పిండి ఎలాగూ కలుపుకుంటామో చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో అలాగే కలుపుకోవాలి. కాకపోతే కలుపుకునేటప్పుడే కొంచెం లూజ్గా కలుపుకుంటే బొంబాయి రవ్వకి వాటర్ని అబ్జర్వ్ చేసుకునే గుణం ఉంటుంది కాబట్టి మనకి చపాతీ చేసుకునే టయానికి మంచిగా పిండి పర్ఫెక్ట్గా సెట్ అయిపోయింది అనమాట. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసేసుకుందాం. మనం పిండి చక్కగా పక్కన పెట్టేసేసుకున్నాం కదా, ఈ లోపల మనం స్టవ్ వెలిగించేసేసుకుని కళాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసుకుని బాగా కొంచెం వేడెక్కాలి ఆయిల్ అనేది. ఈ లోపల మనకి పిండి అనేది రెడీ అయిపోయింది.
స్పీడ్.
చూడండి, ఆల్రెడీ మనం పక్కన పెట్టుకొని పావు గంట అయిపోయింది. భలే మెత్తగా ప్రిపేర్ అయిపోయింది పిండి అనేది. దీన్ని అయితే నేను రెండు భాగాల కింద చేసుకుంటున్నాను. సేమ్ మనం చపాతీ ఎలా చేసుకుంటామో అలా చేసుకోవాలి. కాకపోతే మనం చపాతీ అనేది కొంచెం పలుచగా చేసుకుంటాం. దీనికి ఏంటంటే ఒక అర ఇంచ్ మందం చేసుకోవాలన్నమాట.
చాలా ఈజీ బిస్కెట్లు, స్వీట్ లాగా. ఆయిల్ వేడెక్కేలోపు రెడీ చేస్తా.
రెడీ అయిపోతాయి. చూడండి, ఈ అర ఇంచ్ మందం అయితే సరిపోతాయి.
ఓకే.
ఇప్పుడు వీటిని చక్కగా కట్ చేసేసుకుందాం ముక్కల కింద.
ఇవి ఈజీగా నెల రోజులు నిలవ ఉంటాయి. ఒకసారి చేసి పెట్టామంటే నెల వరకు చక్కగా పిల్లలకి స్నాక్స్ సరిపోతాయి అన్నమాట. 2-3 ఒకటి హాట్ ఒకటి స్వీట్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, చక్కగా పిల్లలు ఇష్టంగా తింటారు.
చాలా నీ సైజు.
మంచి చూడండి, అదే స్వీట్ షాప్లో కొనుక్కు రావాలంటే
పావు కేజీ 100 రూపాయలు అంటాడు. ఇప్పుడు అరకిలో మనమే తయారు చేసుకున్నాం చక్కగా ఇంట్లో ఉన్న వస్తువులతో మంచి టేస్ట్ఫుల్గా హెల్దీగా.
హెల్తీగా. మళ్ళీ బయట మైదా పిండి కలుపుతారు.
మళ్ళీ విత్ విలాచి.
సేమ్ మళ్ళీ ఈ చపాతీ ముద్దను కూడా అలాగే ప్రిపేర్ చేసుకోవాలి. ఈ లోపల మనం ఆయిల్ వేడెక్కిపోయింది, డీప్ ఫ్రై చేసేసుకుందాం. ఇప్పుడైతే చక్కగా ఆయిల్ వేడెక్కిపోయింది. మనం అన్నీ ఒకేసారి వేసేసుకోకూడదు. ఎన్నైతే మనకి కళాయికి పడతాయో అన్నీ వేసుకోవాలి. అన్నీ ఒక్కొక్కటే విడదీసుకొని వేసుకోవాలి. మళ్ళీ అంటుకుపోయినాయి అంటే బాగోవు.
సేమ్ గవ్వలో అటు చేసినట్టే సింపుల్గా టేస్ట్ఫుల్గా.
అవును,
ఏ అటు ఖాళీ ఉంది సైడ్. సెగ తగ్గించావమ్మా.
సిమ్లోనే పెట్టాను. ఇవి హైలో పెట్టుకోకూడదు. మనకేంటంటే మంట కంప్లీట్గా తగ్గించేసేసుకొని మీడియం ఫ్లేమ్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. హైలో పెట్టేసుకున్నామంటే పైన మాడిపోతాయి, లోపలేమో అంతగా ఫ్రై అవ్వవు.
పిండి పిండిగా ఉంటుంది.
ఇవి మనకి ఫ్రై అవుతున్నప్పుడు కొంచెం వేడి మీద ఉన్నప్పుడు మెత్తగా ఉంటాయి. చల్లారే కొద్దికి ఇవి చక్కగా కరకరలాడతాయి అన్నమాట. అన్నీ ఇలా డీప్ ఫ్రై చేసేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేసేసుకుంటే మనకి తీసుకునేటప్పుడు కొంచెం మెత్తగా ఉన్న చల్లారే కొద్దికి క్రిస్పీగా తయారవుతాయి. చూడండి, చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వరకు ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడైతే వీటిని తీసేసుకుందాం. ఇవి నెల రోజుల వరకు నిలవ ఉంటాయి. ఒక్కసారి చేసి పెట్టుకున్నారంటే నెల రోజుల వరకు తిరిగి చూసే పని ఉండదు అనమాట. పిల్లలకి చక్కగా స్కూల్ నుంచి రాగానే.
గవ్వల కంటే ఇయే ఈజీ, నీట్గా ఉంది, సేమ్ పాడలే, పంచదార పాకంలో వేయాల్సల్లా.
అవును,
ఇది బెల్లంతో చేసుకోవచ్చు. ఏమంటా?
ఆయిల్ కూడా పీల్చవు చక్కగా, ఒక్క చుక్క ఆయిల్ కూడా వీటికి ఉండదు. ఒకేసారి వేయలేం కాబట్టి నేనైతే ఇలా వేసేసుకుంటున్నాను.
వేసుకో.
వాటంతటికి అవే విడిపోతాయి చక్కగా. చూడండి, మనకి చక్కగా శక్కరపార అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు వీటిని మనం ఒక గాజు బౌల్లో స్టోర్ చేసేసుకుందాం.
నిదానంగా. గలగలలాడుతున్నాయిగా.
చూడండి, తీసేటప్పుడేమో మెత్తగా ఉన్నాయి, చల్లారే కొద్దికి క్రిస్పీగా వచ్చినాయి. క్రిస్పీగా అంటే మరీ స్టోన్స్ లాగా కాదు, మనకి చక్కగా నవలటానికి లోపల జ్యూసీగా బయటేమో క్రిస్పీగా ఉంటాయి అన్నమాట. ఒక్కసారి ట్రై చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ ఇవే చేసుకుంటారనమాట, అంత బాగుంటాయి.
స్వీట్ అయితే రెడీ అయిపోయింది. చక్కగా మన ఇంట్లో ఉన్న గోధుమ పిండి, బెల్లం, ఇలాచీ పౌడర్, బొంబాయి రవ్వ అన్నీ మన ఇంట్లో ఉన్నాయి. చక్కగా ఇలా సీసాలో, ఎయిర్ ప్యాక్ సీసాలో పెట్టేస్తే 2 నెలలైనా ఏం పాడవు, చక్కగా తినచ్చు. కరకరలాడుతున్నాయి, సూపర్. చక్కగా అన్నీ కొలతల ప్రకారం వేసుకోండి, ఇలా తయారు చేసుకోండి. ఇదే ఇప్పుడు మనం బయట కొనుక్కోవాలంటే 150, 200 చెబుతారు. రేటు గురించి కాదు, మనం చక్కగా హైజీనిక్గా మన దగ్గర ఉన్న నెయ్యి చక్కగా అన్నీ పర్ఫెక్ట్ మంచి వస్తువులతో మనం చేసుకున్నాం. ఓకే ఫ్రెండ్స్, మరి అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్కారం. Thank you for watch MJ kitchen vlogs.